Welcome to City99 TV. అంగన్వాడీ ఉద్యోగులు గత 10 రోజులుగా చేస్తున్న నిరసనలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో 7 రోడ్ల కూడలి నుంచి భారీగా అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు ధర్నా నిరసనలు నిర్వహించారు.
ఈ సందర్భంగా రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. రోడ్డుపై బైఠాయించడంతో ట్రాఫిక్ అంతరాయం కలిగింది. భారీ సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు నిరసనలు భగ్నం చేసేందుకు ప్రయత్నం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో వామపక్షాల సంఘీభావం తెలిపాయి. అనంతరం సిఐటియు ప్రధాన కార్యదర్శి తేజేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ జీతాలు పెంచకుండా తాత్సర్యం వహిస్తుందని, గత 10 రోజులుగా నిరసన తెలుపుతున్నప్పటికీ ఏమాత్రం కూడా ప్రభుత్వం స్పందించలేదని, తీవ్రస్థాయిలో ఉద్యమాలు చేపట్టడం జరుగుతుందని వారు హెచ్చరించారు. ఐసిడిఎస్ కార్యకర్తల వర్కర్స్ యూనియన్ అధ్యక్షురాలు కళ్యాణి మాట్లాడుతూ ప్రభుత్వం వారి సానుకూల ప్రతిపాదనని ఆమోదించి వారి సమస్యలు పరిష్కరించాలని, లేకుంటే ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని, వారి సమస్యలు పరిష్కరించే వరకు ఈ ఉద్యమం ఆగదని అన్నారు. పనిభారం పెరుగుతుంది తప్ప జీతాలు పెంచే పరిస్థితి లేదని, వారి జీవనం ఏ విధంగా సాగుతుందని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
కనీస వేతనం 26,000 ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులు సమ్మె 11వ రోజుకు చేరింది. నిన్న మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగానైనా ఈరోజు సమావేశం ఏర్పాటు చేశారు. అంగన్వాడీ ఉద్యోగులకు న్యాయం జరుగుతుందేమని చెప్పేసి వేయి కళ్ళతో ఎదురు చూసిన సందర్భంగా మాకు చర్చలకు పిలిచి ఏవైతే చెప్పారో అవే ఒక పెద్దగా మెడలో వేసుకొని వాళ్ళు ఈరోజు చెప్పడం జరిగింది. ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులకి వేతనం మీద మాట్లాడలేదు. 5 లక్షల మంది వాలంటీర్లు వాళ్ళ మనుషులా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఈరోజు 5 లక్షల మందికి 750 రూపాయలు పెంచుతున్నట్టు ఈరోజు ప్రభుత్వం ప్రకటించింది. ఏ ధర్నా చేశారని వాళ్ళు ప్రకటించిందని చెప్పేసి మేము ఇందు మూలంగా అడుగుతున్నాము. ఈరోజు అత్యంత కీలకమైన ఉద్యోగాల్లో ఉన్న అంగన్వాడీ ఉద్యోగులు ఈరోజు కనిపించట్లేదా? ఈరోజు మేము గత 6 నెలలుగా అనేక రూపాల్లో ఈ ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నప్పటికీ కూడా ఈరోజు కనీసం అంగన్వాడీ ఉద్యోగులకి కనీసం న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించకుండా పక్క రాష్ట్రంలో ఇవ్వట్లేదు, ఆ పక్క రాష్ట్రంలో ఇవ్వట్లేదు, మేమే ఒక పెద్ద జీతం ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం చాలా అన్యాయం. ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులతో అనేక రకాల వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. వాళ్ళే చెప్తున్నారు 9 గంటల నుంచి 4:30 వరకు అంగన్వాడీ సెంటర్లు నిర్వహిస్తామని, పెద్దగా నిర్వహిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవడం కాదు, మేము నిర్వహిస్తా ఉన్నాము. ఈరోజు మాకు కనీస వేతనం అమలు చేయండి, మేము ఈరోజు కష్టపడి పనిచేస్తా ఉన్నాము. World Health Organization Andhra Pradesh first ప్లేస్లో ఉందని చెప్పేసి ఈరోజు ICDS first ప్లేస్లో ఉందని చెప్పేసి మెచ్చుకుంటున్నాం కాదు, అంగన్వాడీ ఉద్యోగులు అక్కడ కష్టపడుతున్నారు. ఈరోజు అనేక కష్టాలు నష్టాలకు వచ్చి అనేక అంగన్వాడీ కేంద్రాలకు పెట్టుబడులు పెట్టి ఈరోజు పనిచేస్తున్నాం. ఈరోజు ఒక నాసి రకమైన యూనిఫామ్ ఇచ్చి దానికి 16 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పేసి చెప్పుకోవడానికి ఈ ప్రభుత్వానికి సిగ్గులేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ యూనిఫామ్ కట్టుకొని మేము వెళ్తే మాకు చాలా చాలా అవమానకరమైన యూనిఫామ్ ఇచ్చారు. ఆరు చీరలు ఇవ్వాల్సిన అవసరం లేదు, 2 చీరలు నాణ్యమైన యూనిఫామ్ ఇవ్వండి అని చెప్పేసి మేము అడుగుతున్నప్పటికీ మమ్మల్ని దిగజార్చే రీతిలో ఈరోజు ఈ ప్రభుత్వం యూనిఫామ్ ఇచ్చింది. ఆ యూనిఫాము కట్టుకుంటే అది కొత్త చీర అయినా అలాగే ఉంది, పాత చీర అయినా అలాగే ఉంది. అలాంటి యూనిఫామ్ ఇచ్చి మమ్మల్ని అవమానించి ఈరోజు ప్రభుత్వం పెద్ద గొప్పలు చెప్పుకోవడం కాదు. అలాగే 8 కోట్లు మేము ఫోన్లు ఖర్చు పెట్టామంట, ఎవరికి పోషించడానికి ఈ ఫోన్లు ఇచ్చారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాము. ఈరోజు 8 కోట్లు ఈ ప్రభుత్వం ఫోన్లు ఇస్తే ఒక్క ఫోన్ కూడా వర్క్ పనిచేయదు. మళ్ళీ మా సొంత ఫోన్లోనే ఈరోజు మేము వర్క్ చేయాల్సి వస్తుంది. నెట్ సౌకర్యం ఉండదు. ఆ ఫోన్ మేము పక్కన ఓ డొక్కు ఫోన్లా పడేసామే తప్ప దాన్ని మేము ఎవరము వాడట్లేదు. అలాంటి ఫోన్లు ఇచ్చి ఈరోజు 8 కోట్లు ఖర్చు పెట్టామని చెప్పుకోవడం ఏంటి? ఈరోజు కనీస వేతనం తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇస్తే 300 కోట్లు అయితే సరిపోద్ది. అలాంటిది ఈరోజు ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్పేసి చేతులు ఎత్తేసి ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్స్ని పరిష్కరించకుండా నక్కతోక తొక్కే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. ఈ ప్రభుత్వాన్ని మేము అంగన్వాడీ ఉద్యోగులుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అంగన్వాడీ ఉద్యోగులు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని క్షమించమని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము. మా న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించే వరకు ఈ సమ్మె ఆగదు, మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము.
వేతనం 26,000 అమలు చేయాలని చెప్పి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి, మెయిన్ వర్కర్లతో సమానంగా మినీ వర్కర్లకు వేతనాలు చెల్లించాలని తదితర డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 12వ తేదీ నుండి కూడా 1,10,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేయాల్సింది పోయి అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టించేసి సచివాలయ ఉద్యోగులతో పనిచేయించడాన్ని సిఐటియుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు పద్ధతిలో వెళ్ళే పద్ధతి మానుకోవాలి. ఎందుకంటే ఈరోజు విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండడానికి 400 కోట్ల రూపాయలు పెట్టి అక్కడ అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో అంగన్వాడీ వేతనాలు పెంచితే 300 కోట్లకు మించి కూడా పెరిగే అవకాశం లేదు. అటువంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అంగన్వాడీ తాలూకు సమస్యలు పరిష్కారం చేయాలి. గతంలో తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతామని చెప్పి ఇచ్చిన హామీని కూడా అమలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అంగన్వాడీ ఉద్యమం మీద నిర్బంధంగా ప్రయోగిస్తే గతంలో ప్రభుత్వానికి ఏ గతి అయితే పట్టింది, ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి వినాడి.